Hi hello friends, welcome back to my channel Tulja Bhavani catering. ఈరోజు వచ్చేసి నేను స్నాక్స్ రెసిపీస్ అయితే చూపించబోతున్నాను. అండ్ వెదర్ కూడా చాలా కూల్గా ఉంది. ఈ స్నాక్స్ని మీరు కూడా ట్రై చేసి యమ్మీ యమ్మీ ఫుడ్ని అయితే మీ ఇంట్లో ఎంజాయ్ చేయొచ్చు. ఈ స్నాక్స్ రెసిపీని చూసేయండి. అండ్ అందరికీ హ్యాపీ వీకెండ్. అలాగే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. మేము వచ్చేసి 200 మెంబర్స్కి అయితే ఈ స్నాక్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాము. మిర్చి puri and our special item బొబ్బట్లు. మీలో ఎంతమందికి ఇలాంటి స్నాక్స్ అండ్ స్పైసీ ఫుడ్ ఇష్టమో నాకు కమెంట్స్లో చెప్పండి. ఓన్లీ పూరియే ప్రిపేర్ చేస్తున్నామని అనుకోవద్దు, మిర్చి కూడా ప్రిపేర్ చేసాము. బట్ క్లిప్పింగ్స్లో మొత్తం పూరియే వచ్చింది. అండ్ ఈ స్నాక్స్ ఫుల్ లెంత్ ప్రాసెస్ అయితే పెట్టలేదు, ఎందుకంటే చూసే వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్ తగ్గిపోతూ ఉంటుంది. అండ్ నా వీడియో డ్యూరేషన్ కూడా చాలా తక్కువగా ఉంటుంది, షార్ట్ అండ్ స్వీట్ లాగా. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. అప్పుడు నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీ ఫోన్స్కి వస్తుంది. Thanks for watching.